sun risers hyderabad చేతిలో చిత్తుగా ఓడిపోయిన mumbai indians పై విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా జట్టు కెప్టెన్ hardik pandya కెప్టెన్సీనే ఓటమికి కారణమంటూ మాజీలు విమర్శలు గుప్పిస్తున్నారు. హార్దిక్ పేలవమైన బ్యాటింగ్, చెత్త కెప్టెన్సీ చేశాడని పఠాన్ బ్రదర్స్ ఇర్ఫాన్ పఠాన్, యూసఫ్ పఠాన్ విమర్శించారు. బుమ్రాకు ఆలస్యంగా బంతిని అందించి హార్దిక్ ఘోర తప్పిదం చేశాడని మాజీ క్రికెటర్లు అభిప్రాయపడ్డారు. హైదరాబాద్ మూడు ఓవర్లకు నలభై సున్నా స్కోరుతో ఉన్నప్పుడు బుమ్రా తొలి ఓవర్ బౌలింగ్ చేశాడు. తర్వాత బుమ్రా పదమూడవ ఓవర్లో మరోసారి బంతి అందుకున్నాడు. అప్పటికే సన్ రైజర్స్ భారీ స్కోరు సాధించింది. అటు ముంబైకి జరగాల్సిన నష్టం జరిగిపోయింది. srh మాజీ కోచ్ tom moody కూడా హార్దిక్ కెప్టెన్సీపై అసహనం వ్యక్తం చేశాడు. బుమ్రా ఎక్కడా, మ్యాచ్ దాదాపు ముగిసిపోయింది. ముంబై బెస్ట్ బౌలర్ ఒక్క ఓవర్ మాత్రమే బౌలింగ్ చేశాడు అంటూ tom moody srh batting సమయంలో ట్వీట్ చేశాడు. ఇదిలా ఉంటే బ్యాటింగ్లోనూ హార్దిక్ నిరాశపరిచాడు. ఇరవై బంతుల్లో ఇరవై నాలుగు పరుగులు చేశాడు. ముంబై బ్యాటర్లలో అత్యంత తక్కువ స్ట్రైక్ రేట్ హార్దిక్ they. జట్టు మొత్తం రెండు వందల స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేస్తే కెప్టెన్ మాత్రం నూట ఇరవై స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేశాడు అంటూ సెటైర్లు వేశారు.